హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట ముప్పై రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై నూట ఎనభై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ ర్యాంకాయలైతే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది వన్ ఎయిటీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజ్ మదనపల్లి టమోటా మార్కెట్ అండ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో టాప్ టమోటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో